కూకట్‌పల్లి కేపీహెచ్బి అంటే చాలు చాలా మంది ఈ మధ్య చాలా చాలా రీల్స్ పెడుతున్నారు. ఇదిగోండి ఇక్కడ అమ్మాయిలు ఎలా ఉంటారో ఎలా పిలుస్తారో చూడండి. రోడ్డు మీదే ఒక్కొక్కరికి ఐడెంటిటీ పిల్లర్ నెంబర్ అన్నమాట. అంటే నీ పేరేంటి? జయంతియా, పిల్లర్ నెంబర్ 1080 కదా అంటే వాళ్ళ ఐడెంటిటీ మళ్ళీ, అంటే అదేదో ఇంటి నెంబర్ చెప్పినట్టుగా. నీ పేరేంటి? ఓహో విజయ, ఓహో పిల్లర్ నెంబర్ 6 కాదు కదా 70 కదా, ఇట్లా మాట్లాడుతున్నారు. అండ్ అసలు ఈ అంశం గురించి పూర్తిగా చర్చిద్దాం. మనతో పాటు ఇంగు కర్ణమ్మ గారు ఉన్నారు. నమస్తే అమ్మ.
నమస్తే.
ఈ మధ్య కాలంలో వేశ్యలు చాలా ఫీల్ అయిపోతున్నారు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి వేశ్య వాటికకు వచ్చే వాళ్ళు లేరట, రావట్లా.
హ్మ్.
అంటే ఇట్లా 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 దూరుతారు కదా, వాళ్ళు దూరట్లా.
హ్మ్. హ్మ్.
వీళ్ళే అన్ని తెగించుకొని ఇట్లా బయటకు వచ్చేసారు, రోడ్డు మీదకే,
హ్మ్. మరి ఏం చేస్తారు? వాళ్ళ వ్యాపారము అది.
రోడ్డు మీదకే వచ్చేసారు,
వాళ్ళ గతి గత్యంతరం లేక ఎన్నుకోబడిన వృత్తి అది.
రావట్లా.
హ్మ్.
అలా అని హిజ్రాలు కూడా పాపం వాపోతున్నారు.
హ్మ్.
వాళ్ళ దగ్గరికి కూడా ఎవరు వెళ్ళట్లేదట.
హ్మ్.
చీకట్లలో అక్కడ ఇక్కడ పొదలలో నిలబడి నిలబడి తయారయ్యి మేకప్ తుడుచుకొని వేసుకొని తుడుచుకొని వేసుకొని వేసుకొని నిలబడుతున్నారు అని వాళ్ళ దగ్గర రావట్లా.
హ్మ్.
ఈ వేశ్యల దగ్గరికి ఎవరు వెళ్ళట్లేదు, అందరు రోడ్ల మీదే కనపడుతున్నారు.
హ్మ్.
వీళ్ళెవరు వేశ్యలు హిజ్రాలు అని చెప్పేసి వీడియోలు తీసుకుంటున్నారు, దానికి పనికి వస్తున్నారు.
హ్మ్.
బేసికలీ చెప్పాలి అంటే ఎందుకు వీళ్ళ వృత్తి కొంచెం పడిపోయింది?
హ్మ్. దీనికి ప్రధాన కారణము ఇప్పటి జనరేషను చాలా స్వేచ్ఛగా, ఒక రకంగా చెప్పాలంటే విశృశృంఖలంగా, విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ వాళ్ళ దురలవాట్లని, అలాగే వాళ్ళ శృంగారపు చేష్టల్ని చేసుకోవడానికి కన్వీనియంట్‌గా ఓయో రూములున్నాయి. అలాగే కోలివింగ్ హాస్టల్స్ ఉన్నాయి. ఇవేమీ కాకపోతే ఎక్కడ పడితే అక్కడ సినిమా థియేటర్‌లకెళ్ళిపోతారు, పార్కులకెళ్ళిపోతారు, బార్ అండ్ రెస్టారెంట్‌లకెడతారు, పబ్బులకెడతారు. ఇలాంటి గబ్బు పనులు చేయడానికి అనేక ప్రదేశాలు వాళ్ళకి కన్వీనియంట్‌గా, కంఫర్టబుల్‌గా దొరుకుతున్నాయి. ఒకప్పుడు దేవదాసీలు అనేటువంటి వాళ్ళు ఉండేవారండి. వాళ్ళు చాలా గౌరవప్రదంగా, చాలా పద్ధతిగా వయసొచ్చిన తర్వాత వాళ్ళకి నాట్యము, సంగీతము ఇవన్నీ నేర్పించి, వాళ్ళని మొట్టమొదట గద్దె కట్టించి, భగవంతుడి ముందు ఒక దేవాలయంలో నృత్య ప్రదర్శన ఇప్పించి, ఆ నృత్య ప్రదర్శనకి ఆ ఊళ్ళో ఉన్న బాగా డబ్బున్న జమీందారునో, ధనవంతుడినో అక్కడికి గెస్ట్‌గా పిలిచి, వారి ద్వారా కానుకలు అవి ఇప్పించి, ఆ తర్వాత భగవంతుడి సమక్షంలోనే ఆ వేశ్య కులములో కుల పెద్దలు ఉంటారు కదా, వాళ్ళే ఆ పిల్లకి, ఆ వయసులో ఉన్న పిల్లకి తాళి కడతారు. కట్టి వాళ్ళ సాంప్రదాయం అలా ఏదో ఒకటి ఉంటుంది. ఆ సాంప్రదాయాన్ని ప్రకారము పూజలు, తాళి కట్టడాలు ఇవన్నీ చేస్తారు. వాళ్ళు దేవుడికి అంకితము. ఏదైనా పండగలు పబ్బాలు వచ్చినప్పుడు ఆ దేవాలయంలో నృత్య ప్రదర్శన, సంగీత కార్యక్రమాలు చేయడానికి వాళ్ళు అర్హులు. అలాగే ఆ ఊరి జమీందారు ఆయన వీళ్ళకంటూ కొంత పొలము, కొంత పంట ధాన్యము, ఇవన్నీ వాళ్ళకి కావాల్సిన అవసరాలు ఇవన్నీ చూసుకుంటూ ఆయన అండర్లో వీళ్ళు ఉండాలి. అంటే ఆయనకి అన్ని విధాల శారీరకంగా కానీ మానసికంగా ఏ రకంగా అయినా ఆయనకి అవసరమైనప్పుడు వీళ్ళ జీవితం వీళ్ళు అంకితం చేయాలి, వినియోగపడాలి. అలా మొదలైంది దేవదాసీల జీవిత విధానం. ఆ జీవన విధానము క్రమేపీ ఎలా మారిపోయింది అంటే, తరాలు మారిపోయి అనేక మార్పులు సంఘంలో వచ్చిన తర్వాత వాళ్ళకి వేశ్య వృత్తిని చేసుకొని బతికే దుస్థితి వచ్చేసింది పాపం. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు సమాజానికి దూరంగా ఎక్కడో ఒక ప్లేస్ అరేంజ్ చేసుకొని ఆ ప్లేస్లో మాత్రమే వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళ అవసరం ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ అవసరం కొద్దీ అక్కడికి వెళ్ళేవాళ్ళు. అక్కడికి వెళ్ళి అక్కడ రుసుము చెల్లించి వాళ్ళ పద్ధతుల ప్రకారము వాళ్ళు టైం స్పెండ్ చేసి వచ్చేసేవాళ్ళు. అలా గడిచేది. క్రమేపీ ఏమైపోయింది, ఇప్పుడు ఎవరిని మనము నువ్వు క్యారెక్టర్లెస్ అని అనడానికి లేదు, చెప్పుచ్చు కొడతారు. ఎవరు కన్యో, ఎవరు కన్య కాదో, ఎవరు శీలం కోల్పోయారో, స్త్రీలను ఎవరము ఐడెంటిఫై చేయలేము, పురుషుల్ని అంతకంటే ఐడెంటిఫై చేయలేరు. అటువంటి నీచ సమాజ దుస్థితిని ఇప్పుడు మనం చూస్తున్నాము. అది నిజంగా దౌర్భాగ్యము. మరి ఇటువంటి స్థితిలో వేశ్యా వృత్తిని స్వీకరించి జీవనము గడిపేటువంటి కొందరు వాళ్ళ దౌర్భాగ్యము అనే చెప్పుకోవాలి. వాళ్ళ వృత్తికి గండిపడినట్టే. ఎందుకంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇచ్చి వాళ్ళతోటి టైం స్పెండ్ చేసేవాళ్ళు ఇప్పుడు అరుదైపోయారు. ఎందుకంటే వాళ్ళకి ఆ వేసే వృత్తిలో ఉన్న వాళ్ళకి అనేక జబ్బులు ఉంటాయి. ఆ గబ్బు ప్రదేశానికి ఎందుకు వెళ్ళడం, ఫ్రెష్గా యంగ్ గర్ల్స్ దొరుకుతున్నారు, వీళ్ళతో టైం పాస్ చేద్దాం అనే యాటిట్యూడ్కి మగవాడు చేరుకున్నాడు.
ఈజీగా అమ్మా. నువ్వు రెండే నిమిషాలు ఓ పానీపూరి బండి దగ్గర, టిఫిన్ సెంటర్ దగ్గర నిలబడు, రెండే నిమిషాలు వాళ్ళు వస్తారు. నువ్వు పల్లీలు ఇస్తే చాలు, నీ బండి ఎక్కి కూర్చుంటారు. పండ్లే అంతే.